నా పేరు ఆంజనేయ ప్రసాద్. నేను ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ prakasham బాపట్ల ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. కందుల దానియేలు జరిగిన అన్యాయాన్ని దళిత మహాసభ తరఫున ఖండిస్తున్నాం. ongole గోపాల్ నగర్కి చెందిన ఓకా తిరుమలరావు వారి కుమార్తె ధరణి లక్ష్మి, హరణి లక్ష్మి, ఆ అమ్మాయి దానియేలు గారి కుమారుణ్ణి శారీరకంగా వాడుకొని కేవలం ఆ అమ్మాయి పెద్ద చదువులకి వెళ్ళటం కోసం, అమెరికా వెళ్ళటం కోసం వాళ్ళ ఆర్థిక స్థితుల్ని ఆ స్థితికి లేక దానియేలు కుమారుడైందే నన్ను ఏ స్థాయికైనా తీసుకెళ్తాడని ఆ అడ్డం పెట్టుకొని అతన్ని శారీరకంగా వాడుకొని కేవలం ఆ అమ్మాయి డబ్బు కోసమే వాడుకుంది కానీ ప్రేమ కోసం కాదు.
హరణి లక్ష్మి.
నేను తిరుమలరావుని అడుగుతున్నాను ఈ మీడియా ద్వారాగా, తిరుమలరావు గారు, మీకు అంతకుముందు ఆ అబ్బాయి మాలకులం అని తెలియదా? నువ్వు కూడా ప్రోత్సహించావు అంతకుముందు. ఇద్దరిని ఒక రూమ్లో పెట్టిన దాఖలాలు నువ్వేనని తెలుస్తుంది. మీ అల్లుడుగా కూడా స్వీకరించావు. ఇప్పుడు మీ అమ్మాయి ఒక స్థాయికి వెళ్ళలేకే మాలకులం కనపడ్డది. అంటే నువ్వు వాడుకున్నప్పుడు నీ స్థితిగతులు ఆర్థికంగా ఉన్నప్పుడు మాలకులం కనపడలా, నువ్వు ఆ స్థాయికి వెళ్ళినాక మాలకులం కనపడుతుంది. మేము ఈ దానియేలుకి అన్యాయం జరిగింది కాబట్టి దానియేలుకి ఏం చేసినా ఆ కుటుంబానికి ఆ శోభ మనం తీర్చలేం కాబట్టి ఆ కుటుంబానికి దళిత మహాసభ అండగా ఉంటుంది. ముద్దాయిలు శిక్ష పడే వారికి దానియేలుకు అండగా ఉండి ఈ కేసులో ఏ స్థాయికైనా దళిత మహాసభ వెళ్తుందని మనవి చేస్తున్నాను.
నా పేరు కందుల దానియేలు, మాది ఉప్పుగుండూరు గ్రామం. నా కొడుకు ప్రవీణ్, కందుల ప్రవీణ్ అనే వ్యక్తిని ongole గోపాల్ నగర్కి చెందిన హరణి లక్ష్మి, వాకా హరణి లక్ష్మి సన్ ఆఫ్ వాకా తిరుమలరావు అనే అమ్మాయి నమ్మించి, ప్రేమ పేరుతో నమ్మించి మోసం చేసి మా అబ్బాయి దగ్గర మా ఇంట్లో నుంచి 30 లక్షలు తీసుకెళ్ళి మా అబ్బాయి ఆ అమ్మాయి ఖర్చు పెట్టి అమెరికా పంపించాడు. మా ఇంట్లో నుంచి తీసుకెళ్ళిన 30 లక్షలు, ఇక ఆ అబ్బాయి సొంతంగా సంపాదించుకున్న డబ్బులు ఎంత ఖర్చు పెట్టాడో అది తెలియదు. ఇంటి దగ్గర నుంచి 30 లక్షలు తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఆ అమ్మాయికి ఖర్చు పెట్టి అమెరికా పంపించాడు. అమెరికా వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి కొంచెం సెటిల్ అయిన తర్వాత ఆ అబ్బాయి ప్రేమను తిరస్కరించింది. తిరస్కరించేసరికి ఆ అబ్బాయి మనస్తాపం గురైపోయాడు. కలిసి జీవించాం, కలిసి బ్రతికాం, ఒకే రూమ్లో 10 నెలల పాటు శారీరకంగా మానసికంగా కలిసి నన్ను నమ్మించి మోసం చేసి హైదరాబాదు నుంచి అమెరికా వెళ్తాను నా దగ్గర ఖర్చు పెట్టించుకొని అన్నీ వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా డబ్బులు పంపించకపోయేసరికి నా ప్రేమను తిరస్కరించింది. ఏంటమ్మా ప్రేమను తిరస్కరిస్తావు, నన్ను నమ్మించి మోసం చేసి ఇంత దూరం తీసుకెళ్ళిన తర్వాత ఇప్పుడు మోసం చేస్తున్నావు ఏంటి అని చెప్పేసి వీడు అల్లాడిపోయాడు. మా తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు, ఒక మాల కులానికి చెందిన వాడిని పెళ్లి చేసుకోవడానికి మా అమ్మ నాన్న ఇష్టపడలేదు, నేను కూడా ఎస్సీ కులాల్లో నేను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, నువ్వు దయచేసి నన్ను మర్చిపో అని చెప్పేసి అంటే వీడు పదే పదే ఈ ప్రేమ వల్ల ఫోన్ చేస్తున్నసరికి వాడిని బెదిరించి భయపెట్టి నువ్వు చచ్చిపోరా, లేకపోతే నీ కుటుంబాన్ని నిమ్మని బజారు పాలు చేస్తానని సోషల్ మీడియాలో బెదిరించి అని చేసి చెప్పి భయపెట్టి నా కుమారుడి సావుకి హరణి లక్ష్మి కారకురాలైనటువంటి ఆ అమ్మాయిని చట్టపరంగా చర్యలు తీసుకొని నా కుమారుడు ఆత్మకి శాంతి చేకూర్చాలని అందరినీ మనవి చేసుకుంటున్నాను.